హలో ఎవరివన్, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, అలా అందరూ కూడా హైప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అడుగుతున్నారు అసలు dress materials daily wear, regular wear కావాలి అని చెప్పేసి. అగో మీరు చూస్తున్నారు కదా, ఈ మనిషి బాగా లేట్ చేశాడు. చూపి చూపి బ్రదర్ అంటే చూపించట్లేదు. సో కొత్త కలెక్షన్ రాని అక్క, అన్ని కలిపి చూపిద్దాం ఒకసారి అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా మీకోసం మంచి కలెక్షన్ తీసుకొచ్చేసాను మగువా నుంచి. సో ఇక్కడ మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు Dressmaterials అన్ని కూడా చూపించబోతున్నాను. ప్రజెంట్ మన దగ్గర 10% డిస్కౌంట్ అయితే ఉంది మగువాలో. సో దీంతో పాటు ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి కూడా సో ఫస్ట్ వచ్చిన 50 మెంబర్స్ కి టోకన్స్ ఇస్తారు. ఈ టోకన్ సిస్టమ్ లో ఏంటంటే మీకు మగువాలో మీరు ఏదైనా ఏ ఫ్లోర్ లో కానీ ఏదైనా కొనండి, ఎంతైనా కొనండి, ఎంఆర్పి పైన మీకు 1 రూపాయికి చీర, 1 రూపాయికి బెడ్షీట్ అయితే వస్తుంది అనమాట. ఈ ఆఫర్ కూడా నడుస్తుంది ప్రజెంట్, అది కూడా యూటిలైజ్ చేసుకోండి. సో మీరైతే నిజంగానే ఈ వీడియో చాలా మంది Most Requested video అనమాట. Dressmaterials పైన చాలా గ్యాప్ వచ్చింది చేయండి అని చెప్పేసి. సో మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. I hope మీ అందరికి నచ్చుతుంది అండ్ అలాగే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని నేను పెట్టినప్పుడు మీ వరకు వస్తుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ మగువ ఫ్యాషన్ మనకు రాజేంద్ర హ్యాండ్లూమ్స్ ఆపోజిట్ సోనోవిజన్ పక్కన కమలానగర్లో అయితే వస్తుంది. మంచి కలెక్షన్ నేను గోడ్ బ్రదర్ ఇద్దరు చూపించబోతున్నాం. నాతో పాటు రండి. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నుంచి చూపిస్తున్నారు మా కలెక్షన్ అంతా కూడా
మీకు 1000 నుంచి చూపిస్తాను.
1000 రూపీస్ నుంచినా.
1000
సో అంతా పార్టీ వేరు, రెగ్యులర్ వేర్ అన్ని కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి చూపించేద్దాము. సో ఈ క్లాత్ ఏమొస్తుంది మనకు?
సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది,
సిల్క్ ఫ్యాబ్రిక్. మొత్తం టాప్ పైన అంతా కూడా ఇట్లా వర్క్ వచ్చేస్తుంది చూడండి.
వర్క్ వస్తుంది.
ఈ యొక్క పార్ట్ దగ్గర కానీ అండ్ సీక్వెన్సీ కానీ కూడా టాప్ ఇదన్నమాట. విత్ లైనింగ్ ఇదేమన్నా
ఇది వితౌట్ లైనింగ్ వస్తుంది, వితౌట్ లైనింగ్ వస్తుంది.
వితౌట్ లైనింగ్ వచ్చింది. ఓకే, బాటమ్ ఎలా వచ్చింది ఒకసారి చూపించండి.
బాటమ్ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్
ప్లెయిన్. ఓకే, సో సెల్ఫ్ లోనే ప్లెయిన్ వచ్చేసింది. ఎంత ప్రైజెస్ వస్తుంది మనకు?
సెల్ఫ్ కలర్ ప్లెయిన్. మనకి ఇది ప్రైస్ వచ్చేసి మీకు 1700, 1705
డిస్కౌంట్ పోయి 1700 రూపీస్ అయితే వస్తుందండి.
వస్తుంది డిస్కౌంట్.
అండ్ దుప్పటా కూడా మీకు రిచ్ గా వచ్చింది. మీకు నెట్ దుప్పటా వచ్చేస్తుందండి మీకు. సో ఈ విధంగా లెంతీగా వచ్చేస్తుంది. మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా. స్టిచ్చింగ్ కూడా కావాలంటే మనకు మగవాలోనే టైలర్స్ ఉన్నారు, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
బోటిక్ కూడా ఇక్కడే ఉంటుంది.
బొటిక్ ఇక్కడే ఉంది. లేకపోతే ఇంక రెగ్యులర్ మీ ప్లేసెస్ ఏదైనా ఉంటే చేయించేసుకోండి. సో 1700 రూపీస్ లో పార్టీ వేర్ మెటీరియల్ అనమాట. దుప్పటా వచ్చేటప్పటికి సాఫ్ట్ నెట్ పైన ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
చికెన్ కర్రీ ఇవన్నీ
నెక్స్ట్ మెటీరియల్ అండి, జార్జెట్ పైన చికెన్ కారీ వర్క్. మీరు చూస్తున్నారు కదా, మొత్తం georgette chikankari work. Main top అంతా కూడా ఇలా ఇలా విధంగా వస్తది.
ఇలా వస్తుంది.
సైడ్స్ లో చికెన్ కారీ వర్క్, మిడిల్ లో వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ పైన అగైన్ మళ్ళీ చికెన్ కారీ వర్క్. సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా టాప్ ఇలా వస్తుందండి. సో ఇది బ్యాక్ సైడ్ ఎవరైతే ఇది బ్యాక్ సైడ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇలా వస్తుంది back side, top back side.
బ్యాక్ సైడ్ వస్తుంది, బ్యాక్ సైడ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
And bottom చూస్తే ఇట్లా మీకు కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ తో వచ్చేసింది.
బాటమ్
అండ్ దుప్పటా చూసుకుంటే మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది? ఇది
షిఫాన్ మీద సీక్వెన్సీ వర్క్.
షిఫాన్ పైన సీక్వెన్సీ వర్క్ అంట. దుప్పటా వచ్చేటప్పటికి ఫుల్ లెంత్ తో చాలా రిచ్ లుక్ ఉంది. సో కంప్లీట్ గా మీరు అడిగినట్లు పార్టీ వేర్ కి ఎగ్జాక్ట్ గా సూట్ అయిపోతుంది ఇది. సో ఎంత పెట్టాం బ్రదర్ ప్రైస్ ఇది?
ఇది ప్రైస్ డిస్కౌంట్ పై మీకు 1250 వస్తుంది.
ఓ చాలా చాలా బడ్జెట్ లో ఇది. 1259 రూపీస్ లో రిచ్ లుక్ డ్రెస్ మెటీరియల్ అండి ఇదైతే. అండ్ మీరు విత్ చూసుకుంటే మనము 3-4 XL వరకు కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. సో ఆ విధంగా మీకు పక్కా విడ్త్ అయితే ఉంటుంది. 1259 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. సో నచ్చిన వాళ్ళు వచ్చి షాప్ చేసుకోండి. సో గైస్ నెక్స్ట్ మెటీరియల్ అండి చందేరి ఫ్యాబ్రిక్. ఎప్పుడంతా మీకు హెవీ వర్క్ చూడండి ఎలా ఉందో అసలు. సింపుల్ గా ఈవినింగ్ పార్టీస్ కి రెగ్యులర్ గా చాలా బాగుంటుంది అసలు ఇది. సో బేబీ పింక్ కాంబినేషన్ అనమాట ఇది వచ్చేటప్పటికి. టాప్ అంతా కూడా ఇట్లా సీక్వెన్సీ వర్క్ ఇట్లా వచ్చేస్తుంటుంది.
సీక్వెన్సీ వర్క్ వస్తుంది విత్ లైనింగ్.
విత్ లైనింగ్ వస్తుందండి. లైనింగ్ బాటమ్ అంతా కూడా ఇదే అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా నెట్ పైన హెవీ వర్క్ వచ్చేస్తుంది.
ఇట్లా నెట్ మీద దుప్పటా మీద కూడా వర్క్ వస్తుంది.
ఓకే, ఒకసారి దుప్పటా ఓపెన్ చేయండి.
ఇట్లా ఉంటుంది.
వావ్ వావ్, చూడండి ఎంత హెవీగా వచ్చేస్తుందో, చాలా బాగుంది baby pink combination. And 2029 rupees వస్తుందండి ఈ సెట్ వచ్చేటప్పటికి.
1725
సో గైస్ నెక్స్ట్ మెటీరియల్ అండి టస్సర్ పైన ఈ విధంగా మీకు ముడి కుట్టుతో వస్తుంది అనమాట.
సార్.
టస్సర్ పైన డిజిటల్ ప్రింట్, దీనిపైన మనకి ఇట్లా ముడి కుట్టు వర్క్ వచ్చేస్తుంటుంది కంప్లీట్ గా ప్యూర్ టస్సర్ పైన. సో బార్డర్ వచ్చేటప్పటికి టాప్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ సెల్ఫ్ లోనే మీకు బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బాటమ్ కూడా మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. సో ఓవరాల్ గా మీకు మెటీరియల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. టాప్ బాటమ్ దుప్పటా ఇలా ఉంటది. సో మీకు ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత వస్తుంది బ్రదర్ ఇది?
మీకు డిస్కౌంట్ పై మీకు 229 17 1979 వస్తుంది.
1979 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ లో.
197 tussar fabric with floral dupatta వస్తుంది.
టస్సర్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. so చూడండి ఇలా ఉంటుంది. దుప్పటాలు ఎంత కూడా ప్రతిదీ కూడా హెవీగా ఇచ్చారు కదా.
లెంత్ హెవీ దుపట్టా ఉంటుంది.
ఓకే, మనందరూ ఆల్ టైమ్ ఫేవరెట్ అండి బ్లాక్ అండి. జార్జెట్ పైన black pure వస్తుంది.
Pure georgette chikankari work
ఈ వర్క్ చూడు ఎంత బాగుంది కదా బ్రదర్, మొత్తం అంతా కూడా.
super ఉంది.
వావ్,
మల్టీ కలర్
సూపర్ గ్రాండ్ అండి, చాలా బాగుంది బ్లాక్ పైన.
చున్నీ కూడా విత్ వర్క్ విత్ బుట్టీస్ వస్తుంది.
ఈ చున్నీ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఆర్గాంజా ఆర్గాంజా
ఆర్గాంజా పైన వర్క్ వచ్చిందా? Wow, georgette top organza dupatta అనమాట. బ్లాక్ విత్ మల్టీ కలర్స్ తో ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది అసలు. ఎంత పెట్టారు బ్రదర్ ప్రైస్ ఇది?
ప్రైస్ వచ్చేసి
1439 డిస్కౌంట్ పోయి 1439 వస్తుంది.
14 వస్తుంది.
చాలా బడ్జెట్ లో వస్తుంది ఇది. బాగుంది, రిచ్ లుక్ ఉంది, బడ్జెట్ లో వచ్చేసింది, సూపర్ గా అయితే ఉంది గైస్ ఇదంతా కూడా.
ప్యూర్
సో గైస్ నెక్స్ట్ అండి పార్టీ వేర్ లో ఇంకొక డ్రెస్ మెటీరియల్ అండి ఇది. సో ఈ విధంగా చూడండి, ఏం ఫ్యాబ్రిక్ ఇది? ఆర్గంజా కదా, ఆర్గంజా ఓకే, టాప్ చూడండి ఒకసారి, నెక్ ఇలా రౌండ్ నెక్ ఇలా వచ్చేస్తుంటుంది.
ఆర్గాంజా ఫ్యాబ్రిక్ షిఫాన్ చున్నీ వస్తుంది ప్యూర్.
సో మీకు చూస్తే మొత్తం వర్క్ అన్నమాట ఇదంతా కూడా చూడండి, హ్యాండ్ వర్క్ ఇదంతా.
అంతా హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే, కంప్లీట్ ఫ్లోరల్ ఆర్గాంజా అనమాట, వర్క్ వచ్చేస్తుంది హెవీగా. దుపట్టా అలాగే మీకు బాటమ్ అండి. సో ప్రైస్ చూస్తే ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చూపిస్తాను ఇది. సో 1979 లో అయితే వచ్చేస్తుందండి, రిచ్ పార్టీ వేర్ డ్రెస్ ఇది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. అన్ని కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవంతా కూడా. సో నెక్స్ట్ ఇంకా ఐటమ్ చూద్దాం.
సో నెక్స్ట్ అండి, ప్యూర్ టస్సర్లో సింపుల్ సూపర్ డ్రెస్ మెటీరియల్ ఇది.
ఇట్లా వస్తుంది.
ఇదేంది అసలు పెద్దగా ఎంత విడ్త్ వచ్చింది చూడండి. అసలు ఆల్మోస్ట్ 4-5 ప్లస్ ఇయర్స్ వాళ్ళకి కూడా సరిపోయే విధంగా ఉందన్నమాట. టాప్ వచ్చేటప్పటికి ఇలా సింపుల్ గా వస్తుంది. టస్సర్ అన్నమాట ఇది. అక్కడక్కడ ఇలా బుటాస్ ఇచ్చాడు, ఇంకా గోల్డ్ బుటీస్ అండ్ యోక్ పార్ట్ ఇట్లా కింద థ్రెడ్ వర్క్ అనమాట.
గోల్డ్ బుటీస్ వస్తుంది.
ఇదంతా కూడా ఇట్లా yoke part and neck part. So top simple గా ఉంది కదా, మనకు దుప్పటా రిచ్ గా ఇచ్చేసాడు అనమాట. సో దుప్పటా చూస్తే మల్టీ కలర్స్ తో వచ్చేసి మనకు ఫ్లోరల్ తో కలంకారీ డిజైన్ వచ్చేసింది విత్ ముడి కుట్టండి.
ఇట్లా వస్తుంది. కలంకారీ డిజైన్,
ఇట్లా హైలైట్ పార్ట్ అదంతా ఈ ఫ్లోరల్ పైన మళ్ళీ మనకు ఇట్లా కాంత వర్క్ ఇచ్చాడు.
కాంతా వర్క్ టైప్ వస్తుంది.
ఇలా ఉంటదండి ఓవరాల్ గా. దుప్పటా వచ్చేటప్పటికి రిచ్ గా ఉంది అసలు. ఇది దుప్పటానే హైలైట్ ఉంది అసలు. సింప్లీ సూపర్ గా ఉంది, క్లాసిక్ డిజైన్ ఇది. ఎంత పెట్టారు ప్రైజెస్ ఇది?
ప్రైస్ వచ్చేసి
సో డిస్కౌంట్ పోను
2812, ఆఫ్టర్ డిస్కౌంట్ 2528. 28.
2528 డిస్కౌంట్ పోను ఇది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ అది ప్యూర్ ఆర్గాంజా పైన డ్రెస్ మెటీరియల్ అండి ఇది. ఇలా చూడండి, మెటీరియల్ వచ్చేటప్పుడు టాప్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది, మొత్తం డిజైనర్ వేర్ అనమాట ఇది. చాలా బాగుంటది. Almost stone work, sequence work, embroidery work ఇలా వచ్చేస్తుంది. సెల్ఫ్ లోనే మనకు బాటమ్ వస్తుంది అనమాట, ఇలాగా ప్లెయిన్ సెల్ఫ్ లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో. అండ్ చున్నీ వచ్చేటప్పటికి సేమ్ ఇట్లా విత్ కట్ బార్డర్ తో ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఆర్గాంజా చున్నీ విత్ ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. ఖర్చు
ఇలా చూడండి, గ్రాండ్ వచ్చేసింది. 2339 అనమాట డిస్కౌంట్ పోయేది. 2339 ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ప్యూర్ ఆర్గాంజా పైన మెటీరియల్ అండి ఇది. సో గైస్, ఇవే కాదండి, పార్టీ వేర్లో జస్ట్ అలా సింపుల్ గా చూపించాం మీకైతే. ఇలా చూడండి, మొత్తం మన మగవాళ్ళు ఫుల్ స్టాక్ అయితే న్యూ స్టాక్ వచ్చేసి అరవై అయిపోయింది అనమాట. ఈ రెండు ర్యాక్స్ లో ఉన్నదంతా కూడా మీకు party wear section materials అంతా కూడా, ఇదంతా కూడా పార్టీ వేర్ మెటీరియల్స్ చూడొచ్చు అనమాట.
material
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. సో రెగ్యులర్ గా మీకు ఇలా కాటన్ లోనే మీకు సింపుల్ గా ఇట్లా వర్క్ లో కావాలన్నా కూడా మీకు ఇట్లా డిఫరెంట్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో రెగ్యులర్ బేసిస్ లో కాటన్ సెట్స్, కాటన్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా 800, 900, 1000 రూపీస్ నుంచి మనకి ఇట్లా మొదలవుతాయి, వెరైటీస్ వస్తున్నాయి.
చాలా వెరైటీస్ వస్తాయి.
ఓకే, కాటన్ లో చూడండి ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో ఒకసారి.
వెరైటీ
ఓకే, సో ఇలా ఎంఆర్పి పైన మంచి 10% డిస్కౌంట్ అయితే మంచి మెటీరియల్స్ దొరుకుతున్నాయండి. సో చూడండి, డిజైన్స్ అన్ని కూడా ప్రతి దాంట్లో కూడా ఆల్మోస్ట్ మీకు కలర్ చార్ట్ కూడా ఉంది. కలర్ చార్ట్ ఉన్న వాటిలో మీకు నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. బాతిక్ ప్రింట్ లో చూస్తే మీకు అక్కడ అంతా బాతిక్ ప్రింట్ లో మెటీరియల్స్ ఉన్నాయి ఇవంతా కూడా.
చూడు
సో ఈ ఐటమ్ అంతా చూడండి, మొత్తం ఇదంతా కూడా డ్రెస్ మెటీరియల్స్ ఏనండి. సో పార్టీ వేర్ దగ్గర నుంచి అండ్ గ్రాండ్ వేర్ వరకు అన్ని చికెన్ కర్రీ వర్క్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఉన్నాయండి.
చూడు
ఈ ఐటమ్ అంతా కూడా చూడండి. సో ఇదండి మగవాళ్ళు ప్రజెంట్ డ్రెస్ మెటీరియల్స్ లో ఒకసారి న్యూ స్టాక్ అయితే మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మెటీరియల్స్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి మీకు చూడొచ్చు అనమాట.
చూడు.
maguvafashionmall లో వీళ్ళు బ్రదర్స్ ఉంటారు, మీకు అసిస్ట్ చేస్తారు. మీకు నచ్చిన కలర్ మీకు సరిపోయే విధంగా తీసుకెళ్ళొచ్చండి. Happy shopping.